Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ లో షేర్ చేసేయండి. సో ఈ రోజు వీడియోలో మీషో నుంచి నేను పర్చేస్ చేస్తున్నాం. మనలో ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్ లో అండర్ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో మంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ తో మేము ముందుకు వచ్చాను. ఈ చీరలు అయితే ఇప్పటి వరకు ఎవ్వరు చూపించలేదు. The best collection అండి. మనకి దసరాకి కాదు దివాళీకి కూడా ఉపయోగపడతాయి ఈ చీరలు, చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ దసరాలో బతుకమ్మ పండుగకి పెట్టుబడులు చీరలు కూడా పెడుతూ ఉంటాం కదా, ఆ చీరలు కూడా ఇవి చాలా బాగుంటాయి. మిస్ అవ్వద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ ఇంక ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. మనకి ఇక్కడంతా ఇక్కత్ బోర్డర్, ఇక్కత్ డిజైన్ బోర్డర్ తో వచ్చింది. పైన అంతా శారీ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. చూసారా శారీ ఎంత బాగుందో, చాలా చాలా నీట్ గా ఫినిషింగ్ అంతా నీట్ గా చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఇంకా పైన బోర్డర్ చూస్తే మనకి ఇదిగోండి శారీ అయితే కింద బోర్డర్ అంతా ఇలా వచ్చింది. ఇంకా చెక్స్ ఇక్కడ బోర్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట. సో ఓవరాల్ గా శారీ అయితే ఇలా వచ్చింది. చూసారా, ఇలా ఉంది కాంబినేషన్ కలర్ చెక్స్ ప్యాటర్న్ తో పైన కూడా బోర్డర్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే మనకి నిజంగా ఇంత తక్కువ ప్రైస్ కి ఇలాంటి శారీ అనేది డెఫినెట్ గా షాక్ అవ్వాల్సిందే. చాలా గ్రాండ్ గా వచ్చింది ఫ్రెండ్స్, రియల్లీ చాలా గ్రాండ్ గా వచ్చింది. సో ఎంత బాగుందంటే కాంబినేషన్ కలర్ ఎక్స్ట్రాడినరీ అనమాట. అండ్ ప్లెయిన్ పార్ట్ కూడా రాలేదు. దీనికి బ్లౌజ్ పార్ట్ చూడండి. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. కింద బోర్డర్ చూస్తే శారీకి ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ నుంచి పళ్ళు పార్ట్ వచ్చింది. సో పళ్ళు పార్ట్ కూడా మనకి ఇలా వచ్చింది కాంబినేషన్ కలర్. కింద బోర్డర్ చూస్తే పళ్ళుకి ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్ ఉంది. ఇంకా చీర వేసుకుంటే నిజంగా ఈ చీర చాలా బాగా కనిపిస్తుంది. మెయిన్ అట్రాక్షన్ దీనికి ఇక్కత్ బోర్డర్ అనమాట. ఇది మనకి ఇక్కత్ ప్యాటర్న్ మీలో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇక్కత్ ప్యాటర్న్ అనేది మంచి ఇక్కత్ బోర్డర్ తో ఈ శారీ వచ్చింది. వీటిలో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. మనకి శారీ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇక్కడ బోర్డర్ అనేది చాలా బాగుంది. ఇక్కడ ఏదైతే ఈ బోర్డర్ ఇచ్చారో గ్రాండ్ గా అనిపిస్తుంది. మనకి ఏదో చీప్ క్వాలిటీ బోర్డర్ లాగా అస్సలు లేదు, చాలా బాగుంది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా దగ్గర నుండి చూడండి, నీట్ గా వచ్చింది అనమాట ఫినిషింగ్. ఫ్రెండ్స్, ఈ శారీ అస్సలు మిస్ చేసుకోకండి. దయచేసి ఈ శారీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ పండగ కోసం మీరు శారీ పర్చేస్ చేసినా కూడా ఇది ఒకసారి తీసి పెట్టుకోండి, వేరే ఫెస్టివల్స్ కైనా మీకు ఉపయోగపడుతుంది. ఇలాంటి ప్యాటర్న్ ఇంత గ్రాండ్ గా ఇంకే ఇంకే దొరికిద్దా లేదో కూడా తెలీదు. చాలా బాగుందండి. చూపించాను కదా, ఇది మనకి శారీకి పళ్ళు పాటు గ్రాండ్ గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బ్లూ కలర్ లో ఇది కూడా గ్రాండ్ గా ఇచ్చారు. కింద పళ్ళుకి బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ ఇచ్చారు, ఇక్కత్ బోర్డర్. ఇలా ఇక్కత్ బోర్డర్ రావడం వల్ల బ్లౌజ్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. మన ఎల్బో స్లీవ్స్ పెట్టించుకుంటే చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇంకా చీర మొత్తం చూసేద్దాం ఒకసారి. శారీకి కింద ఇది అనేది బాగా హైలైట్ అయింది ఫ్రెండ్స్. నేను డెఫినెట్ గా కట్టుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. శారీ అనేది చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట కాంబినేషన్ కలర్. అండ్ కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా చాలా ఎక్సలెంట్ ఉంది, మిస్ కావద్దు. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇదన్నమాట మన ఫస్ట్ శారీ. ఇది నేను కట్టుకొని చూపిస్తాను. ఎంత లైట్ వెయిట్ ఉందంటే స్టెప్స్ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే పెట్టవు. స్టెప్స్ కూడా మనం ఎలా పెడితే అలా వింటాయి అనమాట. స్టెప్స్ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, నీట్ గా ఉంటాయి స్టెప్స్ కూడా. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్. మిస్ అయితే కావద్దు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అనమాట. మీలో చాలా మందికి యూజ్ అవుతుంది. వీటిలో ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ ఉంది, ఎల్లో కాంబినేషన్ ఉంది, ఆ గుర్తు రావట్లేదు. నేను కావాలంటే వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తే చెక్ చేయండి. చాలా మంది లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. నిజంగా లింక్స్ ఓపెన్ అవుతున్నాయండి. ప్లీజ్ మళ్ళీ మీరు ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇదన్నమాట సారీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో the best best sari అనమాట. తప్పకుండా ట్రై చేసి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో శారీ అనమాట. చూడండి ఇది కూడా ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది మనం అంత సిక్స్ ఫిఫ్టీ అంటే ఖచ్చితంగా వర్త్ it అండి. ఇలాంటి శారీస్ డెఫినెట్ గా ట్రై చేయండి. కోరా ముస్లిం శారీస్ అంటాం కదా, అదనమాట శారీ వచ్చేసి. దీంట్లో టూ షేడ్స్ నేను తెప్పించాను. నాకు ఈ చీరలు చాలా బాగా నచ్చుతాయి. కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తాము. చూడండి ఇక్కడ బోర్డర్ అయితే మనకి ఇంత పెద్ద బోర్డర్ అనేది వచ్చిందా. ఇంక ఇక్కడ ప్యాటర్న్ చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. కలర్ కూడా ఆనియన్ పింక్ కలర్ చాలా నీట్ గా ఉంటది అనమాట. మంచిగా డ్రాప్ చేసి కట్టుకుంటే అసలు మనం six fifty six hundred rupees sari లాగే ఉండదు. ఈ శారీకి ఎటువంటి ప్లెయిన్ పార్ట్ ఉండదు. చూడండి మనకి ఎంత నీట్ గా వచ్చిందో ఫినిషింగ్ అంతా, ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు అనమాట. చాలా బాగుంది కాంబినేషన్. సో ఇలా వచ్చింది అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. మనకి వీటన్నిటికీ పళ్ళు బ్లౌజ్ రెండు ఒకే సైడ్ ఇస్తారు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి పళ్ళు స్టార్ట్ అయింది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంది చూసారా. ఇక్కడ పళ్ళుకి టెజిల్స్ పెట్టించుకోవడానికి ఇలా వస్తుంది అనమాట. కింద బోర్డర్ చూస్తే మనకి పళ్ళుకి ఇలా వచ్చింది. సో ఇది కలర్ శారీది కలర్ అన్నమాట. దీనికి చక్కగా మనం బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగా ఎలివేట్ అవుతుంది. కలర్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అంటే onion pink colour, rare colour. ఇలాంటి లైట్ ఆనియన్ పింక్ కలర్ దొరకడం అనేది చాలా కష్టం. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ శారీ అనేది. చాలా నీట్ గా ఫినిషింగ్ అంతా, లుక్ అంతా గ్రాండ్ గా నీట్ గా ఉందన్నమాట. సో మిస్ కావద్దు, ఇది కూడా డెఫినెట్ గా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో శారీస్ అండి ఇవన్నీ. సో మీకు తప్పకుండా యూజ్ అవుతాయి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా చీర మొత్తం మనకి ఇలానే వచ్చింది. ప్లెయిన్ పార్ట్ అయితే అసలు ఎటు ఏమీ ఉండదు. అండ్ బ్యాక్ చూస్తే బ్యాక్ ఫినిషింగ్ ఇది. ఇది ఈ వీడియో చాలా మందికి రీచ్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నా. మంచి చీరల వీడియో. సో అందరు ఎఫోర్డ్ చేసే రేంజ్ లో మంచి చీరల వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇంకా చీర కూడా మనకి లెంత్ కూడా పెద్దగానే వచ్చింది. సో లెంత్ కూడా మనకి బాగా వచ్చింది, విడ్త్ లెంత్ అంతా పెద్దగా వచ్చింది, చీర లెంత్ అంతా. సో చూసారు కదా, ఇదన్నమాట శారీ. మిస్ కావద్దు, నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా కాంబినేషన్ కలర్ అంతా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, అంతకు మించి ఎక్కువేం లేదు. అండ్ ఇప్పుడు సేల్ నడుస్తుందిగా, ఈ సేల్ ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది, ట్రై చేయండి. సో ఇలా ఉందన్నమాట. కొంచెం హెల్త్ బాగాలేదు అందుకని కొంచెం గట్టిగా చెప్పలేకపోతున్నాను, లేకపోతే సూపర్ డూపర్ ఉంది శారీ అయితే. ఇప్పుడు నేను చూపించిపోయి అన్ని శారీస్ అలానే ఉన్నాయి, మిస్ కావద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి పర్చేస్ చేసుకో. శారీ వచ్చేసి ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి six hundred and fifty rupees only. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఎంత బాగా వచ్చిందంటే టిష్యూ శారీ అండి. టిష్యూకి ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. ఇది మంచి టిష్యూ, గోల్డ్ గోల్డ్ టిష్యూ మీకు కనిపిస్తుంది కదా, ఓపెన్ చేసి చూపిస్తాను, అర్థమవుతుంది దీనిది ఎలా ఉంది ఏంటి అనేది. సో మంచి గోల్డ్ టిష్యూలోని వచ్చింది. దీనికి పళ్ళు చూడండి, మనకి టెజిల్స్ ప్యాటర్న్ కూడా ప్రొవైడ్ చేశారు. Pink and gold colour combination లో ఇట్లా టెజిల్ ప్యాటర్న్ వచ్చింది బ్లౌజ్ కి. సో పళ్ళు ఇది ఇది పళ్ళు అన్నమాట. కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా ఉంది, చూసారు కదా, ఇది పళ్ళు పాటు. వేసుకుంటా వేసుకొని చూపిస్తాను ఈ చీర ఎంత బాగుందో. నాకు కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఎక్కువేం కాదు. మీకు చూడడానికి నేను గోల్డ్ షేడ్ లో చాలా శారీస్ చేసా, అన్ని ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అబౌవ్నే, బట్ ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీసే. వాటన్నిటిని మించిన చీరలా ఉందన్నమాట. ఇది చాలా బాగుంది చూడండి. ఇక్కడ బోర్డర్ చూస్తే మనకి రిచ్ బోర్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా ఈ టిష్యూ కూడా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి టిష్యూ అయితే ఇలా వచ్చింది. అండ్ పైన బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. శారీ చూద్దాం ఒకసారి. ఇంక ఇలా వచ్చింది కదా చీర మొత్తం చూద్దాము. శారీ అయితే ఓవరాల్ గా ఇలా వచ్చింది అనమాట. కాంబినేషన్ కలర్ మెయిన్ దీనికి బోర్డరే అట్రాక్టివ్ అనమాట. చాలా గ్రాండ్ లుకింగ్ ఉంది బోర్డర్ అయితే. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఆబ్వియస్లీ అది కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది. సో చూడండి ఇలా వచ్చిందా. దీనికి ఇదిగోండి బ్లౌజ్ చూసారా, మీకు ఒక పట్టు టైపు పట్టు టైపు టిష్యూ పట్టు టిష్యూ ఎలాగా ఎలా కనిపిస్తుంది అలా కింద బోర్డర్, బ్లౌజ్ కి బోర్డర్ చాలా గ్రాండ్ లుకింగ్ ఉంది. బ్లౌజ్ కి బోర్డర్ కూడా చూసారా ఇలా వచ్చిందనమాట. మిస్ అయితే కావద్దు, highly recommended, hundred percent highly recommended. Definite గా ట్రై చేయండి. ఇది ఇది మన శారీ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. దీనికి ఈ శారీ కూడా నేను two hundred percent highly recommend చేసి చెప్తాను. కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. నేను ఇది కట్టుకున్న వీడియో కూడా చేయాలనుకుంటున్నా. నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా చాలా బాగా నచ్చింది. ఈ శారీ అయితే నేను డెఫినెట్ గా ఉంచి పెట్టుకుంటాను. చాలా గ్రాండ్ లుకింగ్ ఉందన్నమాట. ఇలా గోల్డ్ అండ్ పింక్ కలర్ లోని చాలా గ్రాండ్ లుకింగ్ ఉంది. సో మిస్ అయితే కావద్దు ఫ్రెండ్స్, డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. Hundred percent highly recommended sari. మంచి టిష్యూతో వచ్చింది. టిష్యూ అంటున్నారు కదా, బాగా స్టిఫ్ గా ఉంటుందా అనుకుంటున్నారా? అంత ఎక్కువ స్టిఫ్ గా అయితే డెఫినెట్ గా ఉండదు అనుకుంటున్నా. దానికోసమేనండి నేను కట్టుకొని చూపిస్తున్నాను. ప్రతి చీర మీకు ఆ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, చీర చూడడం ఒకలా ఉంటుంది, దానికి వే వేర్ చేస్తే దాని లుక్ ఒకలా ఉంటుంది. అందుకని చెప్పి ప్రతి చీర కట్టుకొని మీకు చూపిస్తున్నాను. సో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ ఇదనమాట ఈ శారీ అయితే మిస్ కాదు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఇది చూపించబోతున్నాను, అది వచ్చేసి ఇదేనమాట. శారీ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది మనకి ఇది కూడా కోరా ముస్లిం కలర్, కోరా ముస్లిం శారీయే. పైన వచ్చేసి మనకి half white colour, parrot green colour combination వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట ఈ కాంబినేషన్ కూడా, చాలా డిఫరెంట్గా ఉంది. Half white parrot green. So చూడండి ఇక్కడ ప్యారెట్ గ్రీన్ ఇలా వచ్చిందా, ఇక్కడంతా హాఫ్ వైట్ అనమాట. అండ్ పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సో ఇంకా చీర మొత్తం చూద్దాము. వావ్ వావ్, శారీ అసలు నేను అన్బాక్సింగ్ కూడా చేయలేదు, నాకు చాలా భలే అనిపిస్తుంది శారీని చూడడానికి. పలుబాటు అయితే చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూద్దాం ఫస్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇంకా కామన్ గా మనకి గ్రీన్ అనమాట, ప్యారెట్ గ్రీన్ లో ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్, బ్లౌజ్ కి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట. బాగా ఇచ్చారండి. దీనికి పళ్ళు పాటు. సో పళ్ళు చూడండి ఎంత బాగుందో కదా, పళ్ళు అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి, గ్రాండ్ గా కనిపిస్తుందా. ఇది నాకు కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా అనిపించింది అనమాట. ఇలా హాఫ్ వైట్ కి గ్రీన్ కలర్ వచ్చింది, పెసరపచ్చ గ్రీన్ టైప్ వచ్చింది, భలే అనిపించింది కాంబినేషన్. అంటే రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఇది కలర్ చాలా బాగుంది, బయట చూడడానికి చాలా రిచ్ కలర్ లా కనిపిస్తుంది, చాలా రిచ్ గా కనిపిస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇలా వచ్చింది బోర్డర్ కూడా బాగుందండి, సూపర్ డూపర్ ఉంది. ట్రై చేయండి ఈ కాంబినేషన్ ఎవరికైనా కావాలంటే. సో ఇలా వచ్చింది ఇక్కడ బోర్డర్, మీకు అర్థమవుతుంది కదా సెల్ఫ్ డిజైన్ అనేది ఇలా. ఇంకా చీర మొత్తం చూసేద్దాం. కింద బోర్డర్ చూస్తే మనకి శారీకి ఇదిగోండి కింద బోర్డర్ అనేది ఇలా వచ్చింది, పైన బోర్డర్ ఇలా. శారీ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బ్యూటిఫుల్ ఉంది, యూనిక్ డిఫరెంట్ ప్యాటర్న్. కింద బోర్డర్ కూడా మనకి శారీకి ఇలా చూసారు కదా, ఎక్స్ట్రాడినరీ. ఈ శారీ కూడా ఏది తీసుకుంటారు ఇప్పుడు చెప్పండి వీటిలో. ఫస్ట్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్, సెకండ్ ఇది మంచి ఆనియన్ పింక్, థర్డ్ అయితే completely golden pink tissue colour sari. And ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది మంచి డిఫరెంట్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో. ఏది నచ్చితే అదండి, ఒకటే తీసుకోవాలి రెండే తీసుకోవాలని నేను అస్సలు చెప్పలేకపోతున్నాను. ఈ ఫోర్ శారీస్ లో ఏది తీసుకున్నా మీరు two hundred percent happy feel అయిపోతారు. చాలా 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 బాగుందన్నమాట. సో ఇది వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తానండి, డెఫినెట్ గా చెక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రీచ్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇలాంటి శారీస్ ఇప్పటి వరకు మన యూట్యూబర్స్ లో ఎవ్వరు చూపించలేదు. ఇంత బడ్జెట్ రేంజ్ లో సిక్స్ ఫిఫ్టీకి ఒక మంచి grand two thousand rupees sari లాగా గ్రాండ్ లుకింగ్ ఇచ్చే శారీస్ అనమాట ఇవి. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. సో మిస్ అవ్వకూడదు కదా ఇలాంటి చీరలు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye bye.